తిరుమల పర్యటన నిమిత్తం రేణిగుంట ఎయిర్పోర్ట్ చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి స్వాగతం పలికిన శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి. తిరుమల పర్యటన ముగించుకుని తిరుగు ప్రయాణంలో రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయం చేరుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనంతరం ప్రత్యేక విమానంలో గన్నవరం బయలుదేరి వెళ్లారు. స్వాగతం పలికిన వారిలో తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు, పోలీస్ శాఖ, టీడీపీ కార్యకర్తలు, నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, కూటమి అభ్యర్థులు పాల్గొన్నారు.
కార్లో ఫ్రంట్లో లేడు, బ్యాక్లో ఉన్నాడు. ఏంది బ్లాక్ స్టిక్కర్? ఏంది బండ కొత్తగా ఉందా? అదే వీడియోలో మాట్లాడేసినాము కదా.